తెలంగాణలోని శంకర్ అనేటువంటి ఒక జర్నలిస్ట్ తన యూట్యూబ్ ద్వారా ఆంధ్ర ప్రజలారా వీళ్ళను నమ్మకండి, వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి అనేటువంటి ఒక తమ్నేల్ పెట్టి ఒక వీడియో చేసిండు. ఆయన చేసిన వీడియో ప్రకారము ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి కొందరు తొత్తులుగా మారి జరుగుతున్నటువంటి సంఘటనలను తెలుగుదేశం పార్టీకి లాభం చేకూర్చే విధంగా వాస్తవాలను తొక్కిపెట్టేసి సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. పైకి మాత్రం కొన్ని విషయాల పట్ల సమాజానికి ఏదో మంచి చేస్తున్నట్టు, సమాజం తరపున మాట్లాడుతున్నట్టు వాళ్ళు నటిస్తున్నారు. వీళ్ళను నమ్మద్దు అని మన అందరికి తెలిసిన విధంగానే, అందరూ చూస్తున్న విధంగానే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఆస్థాన మీడియాలో ఉన్నటువంటి టీవీ ఫైవ్ ఏబిఎన్ గురించి ఉద్దేశించి, అదేవిధంగా యూట్యూబ్లో ఉన్నటువంటి journalist A P one seventy five Gundusudi pin ఆ రెండు యూట్యూబ్ ఛానల్ను నడుపుతున్నటువంటి శ్రీనివాసరావు గారి గురించి ఒక వీడియో చేసిండు. సరే రైట్, అది కూడా తన వ్యక్తిగతమే, మనం కాదని ఎవరి మీద ఎవరేం చేసుకోవచ్చు, అందులో తప్పు కూడా లేదు, అదే అతని అభిప్రాయం కూడా ఉండొచ్చు. ఆ వీడియో పైన ఈరోజు ఎవరైతే ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ గుండుసూది పిన్ను అనేటువంటి ఈ యొక్క యూట్యూబ్ నడుపుతున్నటువంటి జర్నలిస్ట్ శ్రీనివాసరావు గారు వివరణిస్తూ, చాలామంది నన్ను ఒక పార్టీకి అభిమా అనుకూలంగా ఇంకొక పార్టీకి వ్యతిరేకం అనుకుంటారు, కానీ అది కాదు ఇది కాదు అని చాలా సుదీర్ఘంగా వివరణ ఇచ్చి, నేను ఒకరికి భయపడను, ఎవరేమన్నా I don't care, నా సంపాదన ఎంత, నా వ్యూస్ ఎంత, ఏదో మొత్తానికైతే వివరించుకున్నాడు. సరే, ఆ వివరాలన్నీ కావాలంటే అతని యొక్క ఛానల్లోకి వెళ్ళి చూసుకోండి, అవన్నీ మనకి ఇక్కడ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాకంటే అక్కడ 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 అతను మాట్లాడుతూ, ఇక్కడే కాదు ఈ వీడియోలో కాదు, ఇంత ముందు కూడా ఒకసారి చూసిన అతను అతను ఏమంటాడంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని కోరుకున్నాను, ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు, ఇంకా ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి రాకూడదన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము అన్నాడు. దీనికి కారణం ఆయన ఏం చెప్తాడంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు బాగాలేవు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అబద్ధాలు మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు, ఈ కారణాల చేత నాకు ఆ పార్టీ అంటే పడదు అన్నాడు. ఓకే రైట్, సరే, ఒక పార్టీని ద్వేషించడానికి కారణాలు చెప్పినాం, ఇంకొక పార్టీ పట్ల ప్రేమ చూపించడానికి, ఇంకొక పార్టీకి అనుకూలంగా మాట్లాడడానికి కారణాలు అవే అయి ఉండాలి కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నువ్వు ఎంత చెప్పినా, నువ్వు ఎంత గీ పెట్టుకున్నా తెలుగుదేశం అనేది నీకు అభిమానమైనటువంటి ఒక పార్టీ, తెలుగుదేశానికి అనుకూలంగా నువ్వు పనిచేస్తున్నావు అనేది అందరికి తెలిసిందే. నువ్వు ఏదో ఈరోజు అధికారం వచ్చిందని వన్ సైడ్గా అన్ని తెలుగుదేశానికి అనుకూలంగా వీడియోలు చేస్తే సమాజంలో కొంత ఇబ్బంది ఉంటుందని సెలెక్టెడ్గా అక్కడక్కడ కొన్ని జరిగిన సంఘటనలు మాత్రమే, అవి కల్పితాలు కూడా కాదు, ఉన్న వాస్తవాలను సంఘటనలు అక్కడక్కడ ఈ ఆళ్ళగడ్డలో చికెన్ దందాకు సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి గురించి ఒక వంద వీడియోలు చేస్తే ఒక రెండో మూడో గవర్నమెంట్కు వ్యతిరేకంగా, మిగతా అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా కూడా వాళ్ళను వ్యతిరేకించే విధంగా, వాళ్ళను దుయ్యబట్టే విధంగా వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇది అందరికి తెలిసిన సత్యమే. సరే, ఇలా చేయడం కూడా తప్పు అని మనం అనట్లేదు, ఎందుకంటే అది తన వ్యక్తిగతం, తన స్వేచ్ఛ. ఒక సబ్జెక్ట్ అనేది ఒక పార్టీ పైన తన ఇష్టపూర్వకంగా లేదు, తను ఏ విధంగా అయితే చెప్పాలనుకున్నాడో ఆ విధంగా చెప్పచ్చు, అభ్యంతరం లేదు. ఇతను ఏమంటాడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్తుంది, నాకు నచ్చలేదు అన్నాడు. తెలుగుదేశం పార్టీ ఈ సుదీర్ఘ ప్రయాణంలో అప్పుడెప్పుడో రామారావు గారు ఉన్నప్పుడు తప్పక, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి చేతులకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ తెలుగుదేశం పార్టీలో నాయకత్వం, యువ నాయకత్వం లోకేష్ గారు వచ్చిన తర్వాత వాళ్ళు రాజకీయంగా చేస్తున్న ప్రతి మాట, ప్రతి వాగ్దానం ఒక్కటన్నా నిజముందే? వంద మాటలు మాట్లాడితే కనీసం తొంభై మాటలు అబద్ధాలే ఉంటాయి. వీటికి చాలా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటే టైం కూడా సరిపోదు. ఒక చిన్న ఎగ్జాంపుల్గా వీళ్ళు అధికారంలో లేనప్పుడు గత ప్రభుత్వాన్ని మీద చేసినటువంటి కొన్ని విమర్శలు చూద్దాం. గత ప్రభుత్వంలో రాష్ట్ర అప్పుల గురించి ఏం మాట్లాడారు శ్రీనివాసరావు గారు? సరే, ఈ వీడియో మీ వరకు చేరుతుందో లేదో తెలియదు, ఎందుకంటే మన చాలా చిన్న యూట్యూబ్ ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ గుండుసూది పిన్ను శ్రీనివాసరావు గారు, ఇదే తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు రాష్ట్ర అప్పుల గురించి ఏం చెప్పింది? దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేసిందని సమాజాన్ని తప్పుదోవ పట్టించిందే. తీరా అధికారం లేక వచ్చిన తర్వాత వాళ్ళ అసెంబ్లీలో ఎంత ఐదు లక్షల కోట్లను ప్రకటించలేదు. తర్వాత వాళ్ళు సంబంధించినటువంటి వైట్ పేపర్లలో ఇంకొక రకంగా చెప్పలేదా? మళ్ళీ బడ్జెట్లో ఇంకొక రకమైనటువంటి సంఖ్య చెప్పలేదా? అంటే ఇవన్నీ అబద్ధాలు మీకు కనిపించట్లేదా? గత ఎన్నికల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి ఆంధ్రప్రదేశ్లో అమలవుతుంది, దాని మూలంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరి భూములు లాక్కుంటున్నారని విషప్రచారం చేసిందే, అదేమన్నా నిజమా? అది పచ్చి అబద్ధం కాదా? పచ్చి అబద్ధమా కాదా? ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఒక్క సెంటు పొలం ఏ వ్యక్తి అయినా కోల్పోయిందా? చూపించగలుగుతారా? అది అబద్ధం కాదా? అది అబద్ధం కాదా? ఇంకా ఇలా తీసుకుంటే ఎన్ని లేవండి వాళ్ళు మాట్లాడే అబద్ధాలు. అసలు అబద్ధాలు కాదు, వాళ్ళు మాట్లాడేది అబద్ధాలండి. సరే, మనం చూసిన ఎన్నికల కోసము రాష్ట్రంలో శాంతి భద్రత లోపించినాయని ముప్పై వేల మంది మహిళలు, అమ్మాయిలను మిస్ అయినారన్నారే. మళ్ళీ అదే నోటితో వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత అసెంబ్లీలో ముప్పై మంది మిస్ అయినరు, అందులో దాదాపు చాలామంది రికవర్ చేయగలిగినాం, ఒక ముగ్గురు మాత్రమే కనపడట్లేదు అన్నారే. ఇది అబద్ధం కాదా? ఇది అని సమాజాన్ని తప్పుదోవ పట్టించడం కాదా? అంటే తెలుగుదేశం పార్టీ ఉద్దేశపూర్వకంగా పచ్చిగా అబద్ధాలు ఆడుతున్న ఆ అబద్ధాలు అబద్ధాలుగా మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? మీకు తెలుగుదేశం పార్టీ మీద అభిమానం లేకపోతే వాళ్ళు చేస్తున్న అబద్ధము మీకు అబద్ధంగా ఎందుకు వినపడట్లేదు, కనపడట్లేదు? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి రెండు చేసిన పనులు ఆధారంగా చేసుకొని జీవితకాలం ఆ పార్టీ అధికారంలోకి రాకూడదు అనేటువంటి ఒక మనస్తత్వం ఉన్న మీరు ఎక్కడ విలువ ఉంటుంది మీకు? మీరు చెప్పేది నిజమని ఎట్ట నమ్మాలి? సరే, మీరు అబద్ధాలు కూడా చెప్పుకోవచ్చు, దానికి ఏం ఎవరికి ఇబ్బంది లేదు, మీ ఇష్టం కనుక ముందే చెప్పినాం. కానీ మీరు అంత బహాటంగా ఒక జర్నలిస్టుగా ఉండి, సరే మీరు వెల్లడించవచ్చు మీ యొక్క అభిప్రాయాన్ని, నాకు ఆ పార్టీ ఎప్పుడు అధికారం లేక రాకూడదని దానికి మీరు పలాని కారణాలు చెప్తున్నప్పుడు అటువైపున కూడా అంతకంటే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి కదా తెలుగుదేశం పార్టీలో, మరి వాటిని ఎందుకు లెక్కలే తీసుకోలేదు అంటే క్లియర్ కట్ మీరు ఉద్దేశపూర్వకంగానే పైకి మాత్రమే నటిస్తూ ఏదో నేనేదో న్యూట్రల్గా ఉంటున్నాను, న్యూట్రల్గా జర్నలిజం చేస్తున్నాను, ఉన్న వాస్తవాలు మాత్రం చెప్తున్నాను అనేటువంటి ఒక భ్రమ కలిగించాలనేటువంటి ఉద్దేశం మీకు ఉన్నట్లు క్లియర్గా అర్థమవుతుంది. సరే, నువ్వు అనుకున్నంత మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా పోయేదేం లేదు. లేదు నాలాంటి వాళ్ళు ఎవరన్నా తెలుగుదేశం అధికారంలోకి రాకూడదు అనుకుంటే రాకుండా పోయే పరిస్థితులు ఏం లేదు. నువ్వు, నేను, ఇంకొకరు ఇంకొకరు ఒక వ్యక్తి శాపనార్థాలతో, ఇంకొక వ్యక్తి కడుపు మంటతోనో ఒక పార్టీ అధికారంలోకి రాకూడదని కోరుకుంటే ఆ పరిస్థితులు లేవు, అవి జరగడు కూడా. రాజకీయాలు మనం చాలా చూసినాం. అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఈయన ఏముంది, ఈ గుండు సూది పిన్ను శ్రీనివాసరావు గారే కాదు, అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక పద్ధతి ప్రకారం ప్రత్యర్థుల మీద, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ఫ్యాక్షనిస్టులని, రౌడీలని, అవినీతులని, అవినీతి అని ఒక ముద్రలు వేసి వాళ్ళకున్న మీడియా బలం ద్వారా సమాజం మీద పదే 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 చెప్పి అబద్ధాన్ని చెప్పి చెప్పి నిజాన్ని చేయాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు రాజకీయాలు లాగుతా వచ్చింది. ఇప్పుడు కూడా వాళ్ళ ఆస్థాన మీడియాలకు సంబంధించినవి ఇవన్నీ కంటిన్యూగా చేస్తూనే ఉన్నాయి. సరే, వాళ్ళు చెప్పి చెప్పి వాళ్ళని ఎవరైనా కొందరు నమ్మరనేటువంటి ఉద్దేశంతో మీలాంటి కొందరు యూట్యూబర్లను జర్నలిజం పేరుతో ఈ సమాజంలోకి చొప్పించి మీ చేత చెప్పించే ప్రయత్నాలు చేస్తున్నారని మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఎన్ని అబద్ధాలండి! వివేకానంద రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గొడ్డలు తీసుకుని నరికిండా? అది నిజమా? అది సమాజాన్ని ఎంత తప్పుదోవ పట్టించేటువంటి మాట అది. అది మీకు అబద్ధం అనిపించట్లేదా? అయ్యే కాదు, ఒకటేని కాదు, చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. కాకపోతే మనకు సమయం సరిపోదు కాబట్టి ఎవరి గురించి థర్డ్ పర్సన్ గురించి మాట్లాడేటప్పుడు ఎక్కువ టైం తీసుకొని మనం వీడియో చేయలేం కాబట్టి ప్రాథమికంగా మీకు సమాచారం ఏంది అని తెలియజేయడం కోసమే వీడియో చేస్తున్నాం. జనాలందరూ గమనించండి, చూడండి. మీడియాలలో కానీ, మీడియా ముసుగులో కానీ, జర్నలిజం ముసుగుతో కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్న వికృత క్రీడలను అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. సరే, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ఎవరు ఎలాగైనా మాట్లాడుకోవచ్చు అనేటువంటి ఒకే ఒక కారణం చేత ఎవరిని ఎవరు ఏమనలేనటువంటి పరిస్థితులు. చూద్దాం ఇంకా ఎన్నెన్ని విషయాలు బయటకు వస్తాయి.